అందరికీ నమస్కారం. రేషన్ పంపిణీపై ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అని తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో రేషన్ పంపిణీపై ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రేషన్ పంపిణీ విధానంలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన విధానాన్ని రద్దు చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం రాష్ట్రంలో రేషన్ షాపుల్లో సరుకులు పంపిణీ జరుగుతుంది. ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రేషన్ కార్డు లబ్ధిదారులకు రేషన్ షాపుల్లోనే సరుకులు పంపిణీ చేస్తున్నారు. దివ్యాంగులు, వృద్ధులకు మాత్రం ఇంటికి పంపిణీ చేస్తున్నారు. ఇక రేషన్ బియ్యం వద్దనుకున్న వారికి వాటికి సరిపడా కందిపప్పు, మంచి నూనె, ఇతర నిత్యావసర సరుకులు ఇవ్వాలని ప్రభుత్వం ఇటీవల ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా వృద్ధులకు, దివ్యాంగులకు కూటమి ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. రేషన్ సరుకులు పంపిణీలో వృద్ధులు, దివ్యాంగులకు 5 రోజులు ముందుగానే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి నెల 1వ తేదీ నుంచి 5 వరకు ఇచ్చే రేషన్ వారికి ముందు నెలలో 26 నుంచి 30వ తేదీల్లో ఇవ్వనున్నారు. ఈ నేపథ్యంలో జూలై నెల రేషన్ను ఈ నెల అనగా ఈ నెల జూన్ 26 నుంచి ఇంటికే అందించేందుకు అధికారులు విస్తృత ఏర్పాట్లు చేపట్టారు. వాహనాల ద్వారా పంపిణీ రద్దు చేసి డీలర్ల ద్వారా పంపిణీ చేస్తుండగా 13.14 లక్షల మంది వృద్ధులు, దివ్యాంగులకు ఇళ్ల వద్ద ఇచ్చారు. అటు సన్నబియ్యం పండించేలా రైతులను ప్రోత్సహించాలని రైస్ మిల్లర్లకు మంత్రి నాదెండ్ల మనోహర్ కోరారు.